Welcome to A S Digital Vlogs.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకున్న ఓ కీలకమైన ఒక పెద్ద మార్పు గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది వాళ్ల జీవితాల్లో నిజంగా ఒక కొత్త వెలుగు నింపే ప్రయత్నం. అసలు ఈ మొత్తం మార్పుకు స్ఫూర్తినిచ్చిన మాటలతోనే మొదలు పెడదాం. ఈ మధ్యే డిసెంబర్ మూడున ముఖ్యమంత్రిగారు అన్న మాటలివి. ఇవి కేవలం మాటలు కాదు, ఒక బలమైన హామీ. దివ్యాంగుల జీవితాల్లో ఆశలు నింపే ఒక కొత్త శకానికి ఇది ఆరంభంలాంటిది. అవునండి, సరిగ్గా ఈ మధ్యే ఒక చరిత్రాత్మకమైన అడుగుపడింది. దివ్యాంగుల జీవితాలను సమూలంగా మార్చేందుకు, వాళ్లకు మరింత అండగా నిలబడేందుకు ప్రభుత్వం ఒక గట్టి కార్యాచరణను ప్రకటించింది. ఈ కొత్త కార్యక్రమానికి పెట్టిన పేరే ఇంద్రధనుస్సు. పేరుకు తగ్గట్టుగానే ఇది దివ్యాంగుల జీవితాల్లోని ప్రతి అంశాన్ని స్పృశిస్తూ వాళ్ల భవిష్యత్తుపై కొత్త ఆశలను, సరికొత్త రంగులను నింపే లక్ష్యంతో ముందుకు వెళ్తోంది. సరే, మరి ఈ ఇంద్రధనుస్సులో భాగంగా మొదటగా అత్యంత కీలకమైన అంశం ఆర్థిక భరోసా. ఈ విషయంలో ఎలాంటి మార్పులు వచ్చాయో, అవి వాళ్ల జీవితాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్నది మామూలు పెరుగుదల కాదండి, ఒక పెద్ద ముందడుగు. ఎన్టీఆర్ భరోసా, ఇందిరమ్మ పథకాల కింద ఇంతకుముందు నెలకి మూడు వేలు వచ్చే పెన్షన్ను ఇప్పుడు నేరుగా డబల్ చేసేశారు. అంటే ఏకంగా ఆరు వేలకి పెంచారన్నమాట. ఇది వాళ్ల ఆత్మగౌరవాన్ని, జీవన ప్రమాణాలను పెంచే ఒక ముఖ్యమైన నిర్ణయం. అంతే అనుకుంటే పొరపాటే. ఎవరైతే తీవ్రమైన వైకల్యంతో బాధపడుతున్నారో, అంటే పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళు లేదా పక్షవాతంతో ఉన్నవాళ్లకి ప్రభుత్వం ఇంకా పెద్ద అండగా నిలబడింది. వారికి నెలకి ఏకంగా పదిహేను వేల రూపాయల పెన్షన్. ఇది వాళ్లకి, వాళ్ల కుటుంబానికి ఎంత పెద్ద భరోసానో కదా. అయితే ఈ ప్రయోజనాలు అందరికీ అందాలంటే కొన్ని అర్హతలున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయ్యుండాలి, నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యముండాలి, ప్రభుత్వం చెప్పిన ఆదాయ పరిమితుల్లో ఉండాలి. అన్నింటికన్నా ముఖ్యం, చెల్లుబాటు అయ్యే యూడీఐడీ కార్డ్. ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. డబ్బు చేతిలో ఉంటే ధైర్యం వస్తోంది, నిజమే. కాని స్వేచ్ఛగా బయటకు వెళ్ళగలగడం, తమ పనులు తాము చేసుకోగలగడం అసలైన స్వాతంత్రమంటే అదే కదా. మరి ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకున్నారో చూద్దామా? అవును, ఇప్పుడు మనం శారీరక స్వాతంత్ర్యం గురించి, అంటే వాళ్లు తమ కాళ్లమీద తాము నిలబడటానికి అవసరమైన మద్దతును పెంచే పథకాల గురించి తెలుసుకుందాం.
ఇది నిజంగా ఒక అద్భుతమైన వార్త. ఇకపై దివ్యాంగులు రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఎలాంటి పరిమితులు లేకుండా ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే పూర్తిగా ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇది వాళ్ల చదువుకు, ఉద్యోగానికి, వైద్య అవసరాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
కేవలం ప్రయాణ స్వేచ్ఛ మాత్రమే కాదు, ఈ మధ్యే ఒకే కార్యక్రమంలో దాదాపు పద్నాలుగు వేల మంది లబ్ధిదారులకు సహాయక పరికరాలను అందించారు. ఈ ఒక్క నెంబరు చాలు ఈ కార్యక్రమం ఎంత పెద్ద స్థాయిలో జరుగుతుందో చెప్పడానికి.
ఆ పద్నాలుగు వేల సంఖ్య వెనుక ఉన్న నిజమైన సాయం ఇదే. పద్దెనిమిది వందల మోటరైజ్డ్ వాహనాలు, వేలాది ట్రైసైకిళ్లు, వీల్చైర్లు, వినికిడి యంత్రాలు. ఇవన్నీ కేవలం వస్తువులు కావు, వాళ్ల జీవితంలో స్వేచ్ఛను, కదలికను నింపే ఉపకరణాలు.
కేవలం తక్షణ సహాయంతో ఆగిపోకుండా వాళ్ల భవిష్యత్తుకు ఒక బలమైన పునాది వేసేలా ప్రభుత్వం ఆలోచించింది. చదువు, ఉద్యోగ అవకాశాల ద్వారా వాళ్ళని శాశ్వతంగా శక్తివంతం చేయడంపై దృష్టి పెట్టింది.
ఈ ఇంద్రధనుస్సులోని ఒక్కో రంగు వాళ్ల భవిష్యత్తుకు ఒక్కో కొత్త దారి చూపిస్తోంది. ప్రత్యేకంగా వాళ్లకోసమే ఒక డిగ్రీ కాలేజ్, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎప్పటినుంచో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి ఒక స్పెషల్ డ్రైవ్, సొంతంగా ఏదేలా వ్యాపారం చేసుకుంటామంటే లక్ష రూపాయల వరకు సబ్సిడీ, ఇలా ప్రతి రంగంలోనూ వాళ్లను ముందుకు నడిపించే అవకాశాలు కల్పిస్తున్నారు. ఇన్ని మంచి పథకాలు ఉన్నాయి. సరే, మరి వీటిని ఎలా అందుకోవాలి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కదా. దీనికి సంబంధించిన ప్రాక్టికల్ సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. ఒక్క విషయం మాత్రం చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ అన్ని ప్రయోజనాలకు పునాది, ఒక రకంగా చెప్పాలంటే ఎంట్రీ పాస్, ఈ ఒక్క కార్డ్ మాత్రమే. అదే యూడిఐడి కార్డ్. ఇది లేకుండా ఏ పథకానికి దరఖాస్తు చేసుకోలేరు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఉండాలి. దరఖాస్తు ప్రాసెస్ కూడా చాలా సులభం చేసేశారు. First step, U D I D card, disability certificate తీసుకోవాలి. తర్వాత ఆధార్, ఆదాయ ధృవీకరణ పత్రం లాంటివి సిద్ధం చేసుకుని దగ్గరలో ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయంలో, జిల్లా సంక్షేమ కార్యాలయంలో లేదా ఆన్లైన్ పోర్టల్లో అప్లై చేసుకోవచ్చు. సరే, ముగింపుకొస్తున్నాం. ఈ పథకాలన్నింటినీ కలిపి ఒక పెద్ద చిత్రంగా చూస్తే దీని వెనుక ఉన్న అసలైన విజన్ ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఏడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మంది దివ్యాంగులు పెన్షన్ పొందుతున్నారు. ఈ ఒక్క సంఖ్య చాలు ఈ పథకాలు ఎంతమంది జీవితాలను ప్రభావితం చేస్తున్నాయో చెప్పడానికి.
అంటే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఈ కార్యక్రమం యొక్క అంతిమ లక్ష్యం కేవలం సహాయం అందించడం కాదు. ఆర్థిక స్థిరత్వం, స్వాతంత్ర్యం అనేవి వాళ్ళు కష్టపడి సాధించుకోవాల్సిన సుదూర లక్ష్యాలుగా కాకుండా ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సహజమైన హక్కుగా, ఒక స్టార్టింగ్ పాయింట్గా ఉండాలన్నదే దీని వెనుకున్న గొప్ప ఆలోచన.
ఇంత బలమైన చేయూత, ఇంత భరోసా ఉన్నప్పుడు వాళ్ల కలలకు, ఆశయాలకు ఇంకా హద్దులుంటాయా? ఈ కొత్త పునాదితో వారు ఎలాంటి భవిష్యత్తును నిర్మించుకోగలరు? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి.